హాయ్ అండి, ఎలా ఉన్నారు?
బాగున్నాం మ్యామ్, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. అండ్ మీ పేరేంటి, మన కలెక్షన్ ఏంటి, అది మనం ఎక్కడి నుంచి మన కస్టమర్లకు వీడియో ఇస్తున్నాం అనేది ఒక్కసారి మన అడ్రస్ అయితే చెప్పండి.
మనది వచ్చేసి గుంటూరు, భద్రకాళి అమ్మవారి టెంపుల్ పక్క సందు అనమాట.
ఓకే
నా పేరు వచ్చేసి లక్ష్మి హౌస్లో మీకు ఫస్ట్ టైం వీడియో ఇస్తున్నాను.
ఓకే ఓకే. మన collection name KL collection.
KL collection
And మన గుంటూరు అండ్ మనకు వచ్చేసరికి కాళీమాత టెంపుల్ పక్కనే ఉన్న శ్రీనివాస హోటల్ పక్క లైన్ లో నుంచి 4th line and house లో కలెక్షన్ అనేది ఉంటుందన్నమాట. అండ్ మన గుంటూరు నుంచి మనకైతే లక్ష్మి గారు అయితే ఈరోజు వీడియో ఇస్తున్నారు. సారీసా డ్రెస్సెసా?
saris madam.
Okay అండి, అయితే మన కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫస్ట్
ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్న ఆన్లైన్లో
ఆన్లైన్లో Full space silk, అసలు అదిగాక ఈ shining space silk and long frocks కి, కస్టమైజేషన్ కి, సారీస్ వేసుకొని అండ్ వర్క్ బ్లౌజులకి ఫుల్ డిమాండెడ్ గా అయితే నడుస్తుంది అనమాట.
silk.
ఏంటంటే ఫుల్ సారీసా లేకపోతే ఏంటి?
అవును మేడం, 6 full saris fresh stock, 6 meters వస్తుంది మేడం.
ఫుల్ సారీస్ ఎన్ని మీటర్లు వస్తుంది?
6 అబోనే ఉంటుంది, 630, 620, 6 meters పైన అయితే ఉంటుంది శారీ.
6 మీటర్ 6 ఎబో ఖచ్చితంగా మనకి సారీ అయితే ఉంటుంది. అండ్ ఒకటి ఒకటి ఫుల్ సారీ అనమాట, విత్ మనకి నో డ్యామేజ్ అండి. ఇంకా చెప్పాలంటే ఫ్రెష్ విత్ హెవీ క్వాలిటీ అనమాట. Very dark dark bottle green colour అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి బ్లౌజ్ అనేది ఇంకా సెల్ఫ్ అనేది వచ్చేస్తుంది. ఎవ్వరు ఇందులో బ్లౌజ్ వేసుకోరు, ఏదైనా వర్క్ బ్లౌజులు రెడీ చేసుకుంటారు కాబట్టి. ఏమేం కలర్స్ ఉన్నాయనేది ఒక్కసారి చూద్దాము. ఓకే, సెకండ్ వన్ వచ్చేసరికి Krishna blue shade. Okay, and third one వచ్చేసరికి వెరీ డార్క్ మనకి మెరూన్ రెడ్ అండి.
Lemon
One more beautiful golden yellow colour, tomato red, tomato red,
pink,
dark pink,
ఎల్లోలో ఇంకొక షైన్.
mustard, కొంచెం మస్టర్డ్ షేడ్ వచ్చింది. ఓవరాల్గా మనకి వచ్చేసరికి మస్టర్డ్, పింక్ అండ్ మనకి వచ్చేసరికి గోల్డెన్ ఎల్లో కలరు. ఇది కూడా ఇలా దీని పైకి పెట్టండి. ఓకే, అండ్ మనకి వచ్చేసరికి maroon red, Krishna blue shade, tomato red colour. Open pick చేసిందేమో bottle green.
ఇందులోనే ఇంకొకటి ఉంది, క్రష్ ఉంది మేడం.
స్పేస్ సిల్క్ ఇది మనకి వచ్చేసరికి కంప్లీట్ గా షైనింగ్ with మనకి ఫ్రెష్లు విత్ మనకి వచ్చేసరికి ప్లెయిన్ మీరు చూసింది.
Plain
ఇప్పుడు దీనిలోనే సెమీ క్రష్ వచ్చింది, అది కూడా చూద్దాము.
bottle green,
ఇది కూడా మనకి వచ్చేసరికి 6 మీటర్లు ఎబోనే ఉంటుంది కదా madam?
6 same cut,
Okay, same వస్తుంది. ఫుల్ సారీస్ ఫ్రెష్లు, నిండు ఆలివ్ గ్రీను, అలానే వెరీ డార్క్ మనకి మిర్చి రెడ్. అసలు కలర్స్ అయితే మామూలుగా లేవండి, క్వాలిటీ అయితే the best అయితే ఉందన్నమాట.
అన్నీ మెయిన్ కలర్స్ మేడం.
మెయిన్ కలర్స్ అవును నిజంగా. Blue shade. So one more beautiful వచ్చేసరికి ఎల్లో, కొంచెం లైట్ గంధం ఎల్లో షేడ్ అనమాట. వెరీ డార్క్ పిస్తా గ్రీన్ అండి, డార్క్ పిస్తా గ్రీన్, లైట్ కాకుండా.
గ్రీన్ షేడ్, అరిటాకు పచ్చ గ్రీను. బాగున్నాయి కలర్స్ కానీ ఫ్యాబ్రిక్స్ కానీ, వెరీ వెరీ నైస్ అండి. రెడ్లు రెండు ఉన్నాయా?
లేదు మ్యామ్, అంటే క్రష్లో ఒకటి ఉంది, ప్లెయిన్లో ఒకటి ఉంది.
ప్లెయిన్లో ఒకటి ఉంది. ఇది మనకి పింక్ పైన వేసింది.
ఇది పింక్. పింక్.
ఇది మనకి కిందది వచ్చేసరికి రెడ్ అండి. వేరియేషన్ బార్డర్ దగ్గర తెలుస్తుంది చూడండి, పైది పింక్ అనమాట. ఓకే అండి, ఎంత పడుతున్నాయి అసలు? మామూలు ప్లెయిన్ ఎంత పడుతుంది? ఈ సెమీ క్రష్ ఎంత పడుతుంది?
రెండు సేమ్ కాస్ట్కే ఇచ్చేస్తున్నాను.
సేమ్ కాస్టేనా?
ఫస్ట్ వీడియో కాబట్టి ఫ్రీ షిప్పింగ్ తోటి తక్కువ కాస్ట్ తోటి ఇద్దాం అనుకుంటున్నాను.
ఓకే అండి.
కంపల్సరీగా కాంప్లెక్స్లో కానీ బయట ఎక్కడున్నా కానీ 657 అబోనే ఉంది. మనం వచ్చేది జస్ట్ 550 మాత్రమే, free shipping, సింగిల్.
అది కూడా free shipping, single కూడా. ఓకే, మనకి వచ్చేసరికి మెజర్మెంట్ మామూలుగానే 2 మీటర్ల ముక్కలు, 3 మీటర్ల ముక్కలే 300, 350 అమ్ముతున్నారు. మనకి ఏంటంటే 6 మీటర్ల పైనే ఉంటుంది. విత్ మనకి వచ్చేసరికి ఫ్రెష్లు, విత్ మనకంతా కూడా ఎక్కడ నో మిస్ప్రింట్స్, నో డ్యామేజెస్ అండి. కంప్లీట్ గా హెవీ క్వాలిటీ అనమాట. మనకి వచ్చేసరికి సెమీ క్రష్ ఉంది, అలానే మనకి ప్లెయిన్ ఉంది. అండ్ రెండిట్లో మీరు ఏం తీసుకున్నా 550 రూపాయలు అయితే పడుతుంది. విత్ మనకి వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ తో అవైలబిలిటీలో ఉందన్నమాట. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. వచ్చేసరికి మనకి చాలా ప్రైస్ అయితే ఉందండి. ఆల్మోస్ట్ 750 ఏ సిస్టర్ అంతే కదా, 750, 650 అలా ఉంది. కానీ హౌస్ లో పెట్టుకొని మనకి వచ్చేసరికి 6 మీటర్స్ పైన ఇస్తూ ఇంత హెవీ క్వాలిటీ ఇస్తూ కేవలం మనకి ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 550 రూపాయలు విత్ మనకి వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. ఇలా శారీ పెట్టేసేసి జస్ట్ వర్క్ బ్లౌజ్ 1 మీటర్ ముక్కలు ఒక 300 రూపాయలు అలా పెట్టి 1700, 1800 కూడా సెట్లు అమ్ముతున్నారు మనకి.
అవును, పేరప్ చేసి.
అలా కూడా తీసుకుంటున్నారండి. కానీ మనమైతే అసలు ఎంత మీకు ఇలా తీసుకొని మీ దగ్గర ఏదైనా వర్క్ బ్లౌజ్ ఉంటే బేరప్ చేసుకోండి సీక్వెన్స్ the, లేదు అంటే వర్క్ బ్లౌజ్ ఒకటి కుట్టించుకున్నారంటే బాగా యూజ్ అవుతుంది. కాబట్టి 550కి అయితే డెఫినెట్లీ ఈ సారీ అయితే మీకు బయట అయితే పాసిబుల్ అయితే ఉండదు, మిస్ అయితే చేసుకోవద్దండి. అది కూడా హౌస్ లో ఫ్రీ షిప్పింగ్ ఉంది, ఇదైతే గమనించండి. మీ ఇంట్లో ఉండి హ్యాపీగా మీరైతే షాపింగ్ అని చేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. కలెక్షన్ ఏంటి madam?
Dola silk ma'am.
So heavy డోలా అండి. మనకు వచ్చేసరికి చాలా మెత్తగా ఉంది. ఏంటంటే ఎండాకాలం కొంచెము పట్టు సారీస్ అందరూ బేరప్ చేయలేరు కాబట్టి అండ్ డోలాలో అండ్ లేటెస్ట్ ప్యాటర్న్ అండ్ మనకి వచ్చేసరికి పట్టు బార్డరు విత్ మనకి బాతిక్ డిజైన్ విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా షుబురి ప్యాటర్న్ అనమాట. సో చూస్తున్నారు కదా, సారీ మోడల్ అయితే ఇలా వస్తుంది. విత్ నేను పిక్ కూడా చూపిస్తాను. చాలా హెవీ క్వాలిటీ అండి. కంప్లీట్ మనకి వచ్చేసరికి heavy quality and box item అనమాట.
పేరప్ చేస్తే అలా ఉంది. అవును, ఇదంతా బాక్స్ ఐటమ్ మ్యామ్.
బాక్స్ ఐటమ్ అనమాట. Very nice. ఒకసారి ఓపెన్ పిక్ డైరెక్ట్ చూద్దామండి. డార్క్ ద్రాక్ష కలర్ విత్ మనకి ఆలివ్ గ్రీన్. చక్కగా హౌస్కి రండి, ఆన్లైన్లో పర్చేజింగ్ ఉంది.
ఇది వచ్చేసి పళ్ళు,
ఆన్లైన్లో పర్చేజింగ్ చక్కగా మీకు ఏదైనా డౌట్ ఉన్నా పిక్స్ షేర్ చేస్తారు. పళ్ళు,
బ్లౌజ్ ప్లెయిన్.
బ్లౌజా సారీ అంతా డిజైనర్ వేర్ వచ్చింది అంటే హ్యాండ్స్కి మనకి వచ్చేసరికి బార్డర్ వచ్చింది అనమాట. బ్యూటిఫుల్ అండి చాలా.
All over sari.
All over sorry అంతా ఇది వెరీ వెరీ లేటెస్ట్ ప్యాటర్న్, చాలా లేటెస్ట్ డిజైన్స్ అండి. మనం మన వీడియోలో ఎన్నో చూస్తుంటారు మీరు ప్రతిరోజు వీడియోస్. ఈ డిజైన్ మనం ఇప్పటివరకు అయితే షేర్ చేయలేదు. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. రిమైనింగ్ ఇందులో కలర్స్ చూద్దాము. సో ఈ బ్యూటిఫుల్ డిజైన్ లో మళ్ళీ మనకి వచ్చేసరికి రిమైనింగ్ కలర్ చార్ట్ ఏమేమి ఉందనేది ఒక లుక్ అయితే వేసేయండి. వెరీ డార్క్ మనకి బాటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. Really nice combination. And one more చాలా బాగుంది మనకి వచ్చేసరికి లెమన్ షేడ్ అనమాట. లెమన్ విత్ మనకి వచ్చేసరికి మంచి Rama green colour combination. And next one వచ్చేసరికి నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి పింక్ షేడ్. అలానే వెరీ డార్క్ మనకి వంకాయ కలర్ కి మనకి కొంచెం లైట్ సంపంగి షేడ్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి బ్లాక్ విత్ మనకి వచ్చేసరికి red colour combination. And one more open pick మీరు ఇంకొకసారి అయితే వాచ్ చేయండి. ద్రాక్ష కలర్ కి గ్రీన్ అనమాట. ఓవరాల్ ఈ 6 సారీ 6 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది కూడా 550 ఫ్రీ షిప్పింగ్ మేడం.
సో మనకి వచ్చేసరికి బాక్స్ ఐటము కస్తూరి బ్రాండెడ్ లో మనకి వచ్చేసరికి స్కైలార్ అండ్ కొత్త డిజైన్ అండి. చాలా చాలా కొత్త డిజైన్. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. డిజైన్ కూడా డబల్ బార్డర్ తో చాలా బాగుంది. ఎండాకాలంలో ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళడానికి అందరూ కూడా పట్టు సారీస్ ఈ టైంలో కొంచెం రిస్కీగా ఫీల్ అవుతారు. అలాంటి వాళ్ళు ఏంటంటే హ్యాపీగా కట్టేసుకొని హ్యాపీగా ఏదైనా మంచి జ్యువెలరీ కనుక పెట్టుకున్నారు అంటే లుక్ అయితే అద్రిపోయింది. విత్లో ప్రైస్ లో విత్ ఎక్కువ అవర్స్ మీరు అంటే బేరప్ చేయగలుగుతారనమాట. 550 మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.
ఇది కూడా డోలాలోనే మ్యామ్. ఇది
ప్యూర్ హెవీ డోలా విత్ మనకి రుద్రాక్ష డిజైన్ వచ్చింది. అండ్ విత్ మనకి మధ్యలో అంతా కూడా సీక్వెన్ లైన్ అండి. సో చూస్తున్నారు కదా, ఇలా సీక్వెన్ లైన్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది. చాలా గ్లేజింగ్ తో డిఫరెంట్ బార్డర్ అనమాట. చాలా ట్రెడిషనల్ లుక్ అయితే వచ్చింది. విత్ మనకి వచ్చరికి ఫ్యాబ్రిక్ కూడా అసలు రిచ్ ఫ్యాబ్రిక్ అండి, మిస్ చేసుకోవద్దండి. చాలా మెత్తగా ఉంది. విత్ మనకి వచ్చరికి మంచి లిల్లీ ఫ్లవర్స్ లాగా వచ్చింది, అది కూడా మల్టీ కలర్ కాంబినేషన్ లో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు కంప్లీట్ సారీ మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయకుండా ఒకసారి మాత్రం ఫుల్ ఆఫ్ మీకైతే ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. అండ్ మన గుంటూరు అండ్ మనకు వచ్చేసరికి మణప్పురం బ్రిడ్జి దాటిన తర్వాత కాళీమాత టెంపుల్ అంటే అసలు తెలియని వాళ్ళే లేరండి. కాళీమాత టెంపుల్ దాటిన తర్వాత శ్రీనివాస హోటల్ అనేది వస్తుంది. అక్కడ నుంచి మనం జస్ట్ ఆ పక్క లైన్ లో ఫోర్త్ లైన్ లో స్టార్టింగ్ లోనే వీరి హౌస్ అయితే ఉంటుందన్నమాట. ఇది మనకి పళ్ళునండి,
వచ్చేసి ఇది వచ్చేసి బ్లౌజ్
బ్లౌజ్. ఓకే, బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ హ్యాండ్స్ బార్డర్ అయితే వస్తుంది. And sari look all over మీకు లాంగ్ లుకింగ్ కూడా చూసుకోండి.
all over sari.
వెరీ నైస్ అనమాట. చాలా బాగుంది సారీ అయితే మాత్రం, రియల్లీ నైస్. మనం ఒకసారి కావాలంటే పిక్ కూడా చూద్దాము. ఇది లుక్ చాలా నైస్. ఎంతండి ప్రైస్?
ఇది కూడా 550 మ్యామ్.
550 ఫ్రీ షిప్పింగ్ ఉందా? ఈ ప్రైస్కి అసలు రావండి ఇవన్నీ కూడా. బయట 650 670 పెడుతున్నారు సెట్ల వైజ్ తీసుకోమన్నటువంటి కలెక్షన్. ఈ ప్రైస్ ఇస్తూ మళ్ళీ మనకి 550కి సింగిల్ పీస్ కూడా అవైలబుల్ పెట్టారు, ఫ్రీ షిప్పింగ్ కూడా పెట్టారు. ఎవరైతే మిస్ చేసుకోవద్దండి. రిమైనింగ్ కలర్స్ కూడా చూద్దాము.
సో సేమ్ డిజైన్ లో మనకి రిమైనింగ్ కలర్స్ డార్క్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే బ్యూటిఫుల్ బ్రింజాల్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి థిక్ నవీ బ్లూ షేడ్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. ఓవరాల్ గా మనం ఓపెన్ పిక్ కూడా చూసాము, మెరూన్ రెడ్. అండ్ మీకు వచ్చేసరికి మోడల్ అంటే ఇలా ఉంటుందని మోడల్ కూడా అయితే వాచ్ చేయండి. జస్ట్ మీకు వచ్చేసరికి 550 రూపీస్ అయితే పడుతుంది. అలానే మనకి వచ్చేసరికి సింగిల్ సారీ అవైలబిలిటీలో ఉంది, ఫ్రీ షిప్పింగ్ తో అనమాట. మిస్ చేసుకోకండి. కలెక్షన్ ఏంటి మేడం?
ఇది ప్యూర్ జార్జెట్, జార్జెట్కి వచ్చేసి సాటిన్ బార్డర్.
సో మనకు వచ్చరికి ప్యూర్ జార్జెట్స్ అండి, అసలు మెత్తటి జార్జెట్ అనమాట. విత్ మనకు వచ్చరికి సాటిన్ బార్డర్, విత్ మనకి వచ్చరికి సిల్వర్ లైన్ బార్డర్ కూడా ఉంది. విత్ మనకి వచ్చేసరికి అసలు అంటే ఏంటంటే పైన ఉన్నట్టుగా కాకుండా సారీలో వచ్చినట్టుగా మెత్తగా అయితే ఉందండి బార్డర్ కూడా. అండ్ సారీ మీద డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. అక్కడక్కడ మనకు వచ్చరికి ఇలా ఎంబోస్ చేసినట్టుగా ఒక మంచి రోజ్ ఫ్లవర్ లుక్ అయితే తీసుకొచ్చేసారు. వెరీ డార్క్ మనకి వైన్ కలర్ కాంబినేషన్ అండి. ఇందులో కూడా కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఓపెన్ పిక్ చూద్దామండి. డిఫరెంట్ డిజైన్స్ బాగున్నాయి. క్వాలిటీ మాత్రం ఎగ్దమ్ అయితే ఉందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, క్వాలిటీ మాత్రం really simply super. Sari look okay.
All over sari. ఇది వచ్చేసి పళ్ళు,
పళ్ళునా? పళ్ళు విత్ మనకి వచ్చేసరికి blouse, hands border.
ఇది blouse.
Really nice అండి. అండ్ ఇప్పుడు రిమైనింగ్ కలర్ చార్ట్ అనేది చూద్దాము. సో పిక్ ఇస్తారా మాకు? సారీ లుక్ అయితే ఇలా వస్తుంది, లక్ష్మీ బ్రాండెడ్లో అనమాట. Really nice. And next వచ్చేసరికి మనం కలర్స్ కూడా చూద్దాము. చాలా బాగుందండి, వెరీ డీసెంట్ లుక్ అనమాట. అండ్ మళ్ళీ అడ్రస్ ఇంకోసారి అయితే చెప్తున్నాను. అండ్ అడ్రస్ వచ్చేసరికి మనకి గుంటూరు అండ్ మంగళగిరి రోడ్ మీద మీకు వచ్చేసరికి మణప్పురం బ్రిడ్జ్ ఉందండి. ఆ మణప్పురం బ్రిడ్జి దిగిన తర్వాత కాళీమాత టెంపుల్ అంటే ఆల్మోస్ట్ గుంటూరులో పీపుల్స్కి అయితే తెలియని వాళ్ళైతే ఎవరూ లేరు. అండ్ ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మీకు ఏదైనా అడ్రస్ లొకేషన్ షేర్ చేయమన్నా కూడా షేర్ చేస్తారు. ఇది వచ్చేసరికి మనకి సీ బ్లూ షేడ్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో వన్ మోర్ వచ్చేసరికి beautiful black colour combination. And next వచ్చేసరికి మనకి బ్లూ షేడ్, అలానే మనకి వచ్చేసరికి పికాక్ బ్లూ అనమాట, పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఓవరాల్ గా మనకి వచ్చేసరికి 5 సారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇవి ప్రైస్ ఎంత పడతాయండి?
ఇది కూడా సేమ్ 550 free shipping.
550 rupees పడుతుంది సింగిల్ సారీ ప్రైస్. విత్ మనకి వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి పైన ఉన్న డిజైన్ ఏం కాదండి, రియల్లీ నైస్ అండి. ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ చాలా అంటే చాలా బాగుంది, మిస్ అయితే చేసుకోవద్దండి. ప్యూర్ జార్జెట్స్ మీద హెవీ సాటిన్ బార్డర్ అనమాట. హౌస్ లో కలెక్షన్, కేఎల్ కలెక్షన్. అండ్ మనకి చెప్పాం కదా శ్రీనివాస హోటల్ పక్క లైన్ లో జస్ట్ 4th అడ్ రోడ్ అనమాట. ఈజీగా వచ్చేసామండి వీరి హౌస్ కి, మీరు కూడా అలానే వచ్చేస్తారు. అండ్ అసలు కన్ఫ్యూజ్ ఏ ఉండదు అడ్రస్ మాత్రం. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము అండి.
డోలాలోనే హెవీ డోలా అండి, zari lines.
Okay, zari lines pure మనకు వచ్చేసరికి డోలా మెటీరియల్ మీద మనకు వచ్చేసరికి హెవీ జెరీ లైన్స్ అనమాట. క్వాలిటీ అయితే అసలు సూపర్ అంటే సూపర్ గా ఉందండి. విత్ మనకు వచ్చేసరికి అక్కడక్కడ ఇలా మనకి ఫ్లవర్స్ విత్ సారీ అంతా కూడా జెరీ లైన్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇది కూడా మనకి చాలా మెత్తగా అయితే ఉందన్నమాట. అండ్ మనకి పై వరకు మీరు సారీ లుక్ అయితే వేసేయండి, వెరీ నైస్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు ఓపెన్ పిక్ అయితే ఇద్దాము.
సో ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్స్ కూడా అంటే ఏంటంటే ఎండలకి సూటబుల్ అయ్యేటట్టే మనమైతే ఈ రోజు కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నాము. అండ్ బ్యూటిఫుల్ పళ్ళు అనమాట. సో పళ్ళు లుక్ అయితే చూడండి, మనకైతే ఇలా వస్తుంది లాంగ్ లుకింగ్ కి.
ఇది వచ్చేసి పళ్ళు,
ఓకే, బ్లౌజా
blouse,
sorry కూడా ఒకసారి చూపిద్దాము.
all over sari.
Very nice. Colours చూద్దామా? సో రిమైనింగ్ ఇందులో మనకి కలర్ చార్ట్ అనమాట. వెరీ డార్క్ మనకి peacock green colour and next వచ్చరికి navy blue shade and one more వచ్చరికి మనకి అంటే ఒక్క మెజెంతా ఒక్క కలర్ అంటారు కదా అలా అనమాట. అండ్ తర్వాత వచ్చేసరికి మనకి రామా గ్రీన్ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి సూపర్ సారీ పిక్ చూసారు కదా, మనకి ఓపెన్ పిక్ అయితే ఇలా ఉంటుంది పోస్ట్ అనేది. రియల్లీ రియల్లీ నైస్ అండి. ప్రైస్ ఎంత పడుతుందండి?
5599.
599 రూపాయలు. విత్ మనకి వచ్చేసరికి సింగిల్ సారీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే ఎటు ఉంది. అండ్ ఎవరికైనా ఏదైనా కలర్ అర్థం కాకపోతే వీరు పిక్స్ అనేది షేర్ చేస్తారనమాట. చక్కగా మీకు హౌస్ కి రావాలనుకుంటే హౌస్ లొకేషన్ కూడా అయితే షేర్ చేస్తారు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ అండ్ మనకి ప్యూర్ డోలా విత్ మనకి వచ్చరికి జెరీ బార్డర్ అండ్ మనకి వివింగ్ కూడా చూసారు. ప్లెయిన్ జెరీ కాకుండా మనకి డిజైనరీ బుట్ట అయితే వచ్చింది, బుటా వచ్చింది విత్ మళ్ళీ మనకి జెరీ లైను అండ్ మనకి కొంచెం షుబూరి టచ్ ఇచ్చారు. పైనంతా కూడా మనకి కలంకారీ అయితే వచ్చింది విత్ మనకి జెరీ లైన్ అయితే వచ్చింది అనమాట. బ్యూటిఫుల్ సిమెంట్ కలర్ విత్ మనకి వచ్చేసరికి పింక్ షేడ్ అండి. ఓకే, పూర్తి ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నారు. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అనమాట. సారీ ఓవరాల్ గా కట్టు చెంగు దగ్గర నుంచి మనకైతే లైన్ అయితే వస్తుంది విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ With మనకి అసలు బార్డర్ వచ్చింది.
Plain blouse, border.
ఇదిగోండి జెరీ బుట్ట, జెరీ లైన్స్ కూడా వచ్చినాయి. ఒకసారి సారీ కూడా చూద్దామండి. ఓకే, కలర్స్ చూద్దామా?
Sari pair up చేస్తే మాత్రం ఆసమ్ సూపర్ ఉంటుందండి.
అవును, మెత్తగా ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ అయితే మాత్రం చాలా హెవీ క్వాలిటీ అండ్ చాలా బాగున్నాయండి. ఇప్పుడు కలర్స్ అయితే చూద్దాము. అసలు పట్టుకున్న ఎవ్వరు కూడా ఓకే, వేద్ గురు యశస్వి చూస్తున్నారు కదా, వెరీ వెరీ నైస్ అండి, చాలా బాగుంది.
శారీ పేరప్ చేస్తే ఇలా ఉంటుంది.
అండ్ ఇందులో కలర్స్ కూడా చాలా decent different colours. Light lavender shade అండి, very light with green combination. ఇది వచ్చరికి ఉల్లి పొట్టు కలరు విత్ మనకి ఎమరాల్డ్ గ్రీన్ కలరు. కలర్స్ చాలా బాగున్నాయి. కొంచెం లైట్ లిటిల్ లుక్ మనకి ఇంగ్లీష్ షేడెడ్స్ అయితే వచ్చినాయి. విత్ మనకి వచ్చేసరికి మంచి గోధుమ కలర్కి ఏమో పింక్ షేడు, నైస్ అండి. వన్ మోర్ వచ్చేసరికి చామంతి గ్రీన్ కలర్కి వచ్చేసరికి రెడ్ అనమాట. కలర్స్ అయితే సూపర్ అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఓపెన్ పిక్ తో కలిపి ఓవరాల్ గా మనం 5 అయితే చూపించామన్నమాట. సో ప్రైస్ ఎంత పడుతుందండి?
599 free shipping.
599 rupees అయితే పడుతుంది విత్ మీకు సింగిల్ సారీ ప్రైస్ విత్ మనకి వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్. సింగిల్ ఏది ఆర్డర్ ప్లేస్ చేసుకున్నా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉందన్నమాట. మోర్ బ్యూటిఫుల్ డిజైన్. ఇది కూడా మనకి వచ్చేసరికి ప్లెయిన్ బార్డర్ కాకుండా మనకి బుటా బార్డర్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి సారీ మీద అంతా కూడా ఇలా different Pochampally look design with మనకి జెరీ లైన్స్, లైన్ కాకుండా ఇలా ఒక 5 lines line, 2 lines line, 5 lines అలా డిఫరెంట్ లైన్ ప్యాటర్న్. పై వరకు మీరైతే బార్డర్ చూడండి.
నైస్ అండి, చాలా బాగుంది. డిజైన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. Very selective pieces with me selection కూడా బాగుందండి, చాలా బాగుంది. అంటే ఏంటంటే ఇంత వేరియేషన్ నీట్గా సెలెక్ట్ చేసుకోవటం బాగుంది. పళ్ళు అనమాట,
ఇది వచ్చేసి పళ్ళు, ఈ బ్లౌజ్,
బ్లౌజ్ డిజైనరీ బుటా బ్లౌజ్ అయితే వచ్చింది. ఓకే, సారీ వైపు కూడా ఒక్కసారి చూసేసి రిమైనింగ్ కలర్ చార్ట్ అనేది చూద్దాము.
All over sari.
All over sorry అయితే ఇలా వచ్చిందనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి.
ఫంక్షన్ వేర్కి, పార్టీ వేర్కి చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ పట్టు శారీస్ అందరు క్యారీ చేయలేరు కదా.
ఎండలకి ఇంకా కష్టం అసలు పట్టు శారీస్ క్యారీ చేయడము రియల్లీ.
అవును,
ఇప్పుడు వీటిలో కలర్స్ చూద్దాము. అది కూడా ఈ ఛాలెంజింగ్ ప్రైస్ మీరు హౌస్లో పెట్టి ఇచ్చి మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ పెట్టారు, అది కూడా సూపర్ అండి.
అంటే కస్టమర్స్ కోసం ఫస్ట్ టైం వీడియో ఇస్తున్నాం కాబట్టి మన వాళ్ళు సపోర్ట్ ఇస్తారని.
సపోర్ట్ ఇస్తారని చెప్పేసి ఎదురు అంటే వారు ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని అండ్ ఇంత ఛాలెంజింగ్ ప్రైజెస్కి కాస్ట్ టు కాస్ట్ సేల్కి ఫ్రీ షిప్పింగ్ పెట్టారు. కేవలం కస్టమర్ నీడెడ్, కేవలం కస్టమర్ నీడెడ్. కస్టమర్స్ అందరికీ తెలియాలి. అంటే ఇళ్ళ దగ్గర తెలియడం కామను, వచ్చేస్తారు కామన్గా, అలా కాదు, ఆన్లైన్లో కూడా రావాలి అన్న ఒక ఉద్దేశం అనమాట. కొత్త వారు యాడ్ అవ్వాలి మా బిజినెస్కి అనే ఒక ఉద్దేశం అనమాట. నిండు మనకి వైన్ కలర్ విత్ మనకి వచ్చేసరికి ద్రాక్ష కలర్కి ఏమో డార్క్ మనకి నెమలి పింఛం బ్లూ షేడు, పింక్ విత్ మనకి వచ్చేసరికి మంచి లక్స్ గ్రీన్ లో డార్క్ షేడు, అలానే బాటిల్ గ్రీన్ విత్ మనకి నిండు మెరూను, ఇది వచ్చేసరికి మనకి వైన్ కలర్ విత్ మనకి వచ్చేసరికి పీకాక్ బ్లూ అండి. ఓవరాల్ గా మనకి 5 కలర్ చార్ట్ అయితే వచ్చింది. ఇది కూడా మనకి ప్రైస్
599 free shipping.
599 పడుతుంది. విత్ మనకి సింగిల్ కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. Madam Okay, with మనకి వచ్చేసరికి మంచి జెరీ బార్డర్ అయితే వచ్చింది మ్యాష్ మెల్లో మీద, ప్యూర్ మ్యాష్ మెల్లో అండి, చాలా బాగుంది.
Mash melon.
విత్ మనకి వచ్చేసరికి మంచి ప్రింట్స్ అనమాట. అండ్ స్టార్ ప్రింట్ అయితే వచ్చింది డిజైన్ మీద,
ఇది ప్రింట్ కూడా కాదు మ్యామ్, శారీలోనే డిజైన్,
డిజైన్ అయిపోయింది, డై అయిపోయింది. పై ప్రింట్ అయితే కాదు, సారీలో డై అయినటువంటి ప్రింట్ అనమాట. ఓవరాల్ గా ఇన్నర్ ప్రింటే వస్తుంది. పైన వచ్చరికి మనకి మంచి border, Small border, అంటే ఇందులో హాఫ్ బార్డర్ అయితే వచ్చింది.
small border.
లాంగ్ లుకింగ్ సారీ అనేది ఫుల్ గా వాచ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు పళ్ళు బ్లౌజ్ అయితే చూద్దాం. రిమైనింగ్ ఫ్యాబ్రిక్ మాత్రం నో డౌట్ అండి, పట్టుకుంటే ఏ ఇప్పుడు వరకు చూపించిన ఎందులో ఏ సారీని కూడా వద్దులే అన్న ఫీలింగ్ అయితే మీకు కలగదు. అంత మంచి ఫైన్ క్వాలిటీ అయితే తీసుకొచ్చేసారు. పళ్ళు, రిమైనింగ్ బ్లౌజు చిన్న చిన్న డైమండ్స్ తో మనకి బ్లౌజ్ వచ్చి విత్ మనకి జెరీ బార్డర్ అయితే వచ్చింది. చాలా బాగుందండి, వెరీ వెరీ నైస్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు ఇందులో కలర్స్ చూద్దాం. ఇది మనకి బ్లూ కలరు. అండ్ నెక్స్ట్ ఇందులో రిమైనింగ్ కలర్ చార్ట్ ఉంది. కలర్ చార్ట్ అయితే కూడా వాచ్ చేద్దాం. అండ్ హౌస్ అడ్రస్ అయితే ఇంకోసారి అయితే క్లారిటీ ఇస్తున్నాను. మన గుంటూరు అండ్ మనకి వచ్చేసరికి అంటే బస్ స్టాండ్ దాటిన తర్వాత మనపురం బ్రిడ్జ్ వస్తుంది. మనపురం బ్రిడ్జ్ డౌన్ దిగిన తర్వాత మనకి కొంచెం స్ట్రైట్ గా అలానే వచ్చేస్తే మనకి కాళీమాత అమ్మవారి టెంపుల్ అయితే వస్తుందన్నమాట. ఎగ్జాక్ట్ దానికి కొంచెం ముందుకు వస్తే అటువైపు నుంచి మనకి శ్రీనివాస హోటల్ పక్క లైన్ లో మనకి 4th అడ్ రోడ్ లో వీరి స్టార్టింగ్ లోనే వీరి హౌస్ అయితే ఉంటుంది.
Four
4 కలర్ చార్ట్, మంచి వైన్, అలానే మనకి వచ్చరికి నెమలి పింఛం బ్లూ, అలానే డార్క్ బాటిల్ గ్రీన్. ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి 750.
750 రూపాయలు పడుతుంది విత్ మన
మ్యాష్ మెల్లోనే ఎక్కడైనా బయట కాంప్లెక్స్ ఎక్కడైనా సరే 850, 800 తక్కువ ఎక్కడా లేదు మ్యామ్. మనం ఏంటంటే జస్ట్ మనం ఆడియన్స్ కోసం మనం సపోర్ట్ చేయాలని ఫస్ట్ వీడియో కాబట్టి తక్కువ కాస్ట్తో ఇచ్చేది,
తక్కువ కాస్ట్కి ఇస్తున్నారు, విత్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇచ్చారు.
ఫ్రీ షిప్పింగ్ కూడా.
ప్రైస్ వచ్చేసరికి 750 రూపీస్ పడుతుంది. ఓకే అండి. నెక్స్ట్ కలెక్షన్ అండి,
ఇది కూడా మ్యాష్ మెల్లోనే
ప్యూర్ మ్యాష్ మెల్లోలో మనకు వచ్చరికి మంచి గద్వాల్ జరీ బార్డర్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది బార్డర్ అయితే, విత్ మనకి డిజిటల్ ప్రింట్స్ అయితే వచ్చినాయి. వెరీ నైస్ ఫ్లవర్స్ అండ్ మనకి పీకాకు అండ్ మనకి వచ్చేసరికి మంచి బర్డ్స్, బాగుంది ఫ్యాబ్రిక్.
పైన
అండ్ పైన కూడా మనకి వచ్చేసరికి మంచి సేమ్ ఈక్వల్ రేషియోలో బార్డర్ అయితే వచ్చిందనమాట. బ్యూటిఫుల్ పాలమీగడ కలర్ కి మంచి మనకి వచ్చేసరికి Lux green shade, sea green shade అనమాట. చాలా బాగుందండి అవుట్పుట్ అయితే మాత్రం.
ఆల్ ఓవర్ శారీ.
ఆల్ ఓవర్ సారీ మనకి డిజైన్ అయితే ఇలా వస్తుంది పై వరకు. పళ్ళు, బ్లౌజ్.
ఇది వచ్చేసి పళ్ళు, వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్ సూపర్ ఉంది సారీ అయితే మాత్రం, మామూలుగా లేదండి. వెరీ వెరీ నైస్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ రిమైనింగ్ కలర్స్ ఉన్నాయా ఇందులో?
2 కలర్స్ ఉన్నాయి.
ఓకే చూద్దాము. సో రిమైనింగ్ ఇందులో మనకు వచ్చేసరికి 3 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ బ్రింజాల్ కలర్ అండి, very very nice. And next వచ్చేసరికి వన్ మోర్ మనకి వచ్చేసరికి మంచి ఆర్మీ గ్రీన్ షేడ్ అనమాట. బాగున్నాయి కలర్స్,
మనకి పళ్ళు ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ కూడా సేమ్ అదే కలర్ వస్తుంది, బార్డర్ కలర్.
సేమ్ అదే కలర్ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ఇదే కలర్ లోనే మనకి ఇందాక చూపించినట్టుగా ఇలా మనకి చిన్న చిన్న బర్డ్స్ లో ఫ్లవర్స్ లో బ్లౌజ్ అయితే వస్తుంది. ఇప్పుడు దీనికి గ్రీన్ ఉంది కాబట్టి ఇలా వచ్చింది, దీనికైతే ఆర్మీ షేడ్ వస్తుంది, దీనికైతే మనకి లావెండర్ వస్తుంది.
అవును,
ఓకే, ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది కూడా 750 ఫిష్.
750 రూపీస్ పడుతుంది, మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఓకే అండి.
ఇది వచ్చేసి కోటాలో
ప్యూర్ కోటా అండి. మనకి ఏంటంటే కోటాలో చాలా కొంచెము ఫ్యాబ్రిక్ బిగుసుకున్నట్టుగా ఉండడము, ఈ గ్యాప్ ఎక్కువ ఉండడము అలా కనిపిస్తుంది. అలా కాకుండా ప్యూర్ సాఫ్ట్ కోటా విత్ మనకి వచ్చరికి మంచి నిండు ద్రాక్ష కలర్ బార్డర్, లావెండర్కి ద్రాక్ష కలర్ బార్డర్,
ఈ శారీస్లో హైలైట్ ఏంటంటే బార్డర్, కంచి బార్డర్.
కింద కంచి బార్డర్ వచ్చింది, కింద బిగ్ బార్డర్ కంచి బార్డర్ అయితే వచ్చిందనమాట. కంప్లీట్ పట్టు సారీ లుక్ అండి, వెరీ వెరీ నైస్ అండి. మధ్యలో అంతా కూడా మనకి విలేజ్ ప్రింట్స్ అయితే ఇచ్చేసారు. బ్యూటిఫుల్ కాంబినేషన్ చూడండి, లావెండర్ విత్ మనకి వచ్చరికి స్నఫ్ షేడ్ అనమాట. వెరీ నైస్, ప్యూర్ మనకి వచ్చరికి మెత్తటి కోట, హెవీ కోట విత్ మనకి కంచి బార్డరు.
పళ్ళు.
రిమైనింగ్ మనకి వచ్చరికి బ్యూటిఫుల్ కలంకారీ పళ్ళు డబల్ పీకాక్స్ తో. Very nice.
Blouse వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుంది.
చాలా చాలా బాగుంది సారీ లుక్ అయితే, చాలా డీసెంట్ గా ఉంది. సో ఇప్పుడు మనం వచ్చేసరికి ఏంటంటే రిమైనింగ్ కలర్స్ ఏమైనా ఉంటే చూద్దాము. లావెండర్ విత్ మనకి మంచి ద్రాక్ష షేడ్ అండి. క్వాలిటీ అయితే చాలా సాఫ్ట్ గా అయితే ఉందన్నమాట. ఒకసారి కలర్ చార్ట్ అనేది కూడా చూద్దాము. పిస్తా గ్రీను, గ్రే బ్లాక్, బ్లూ, బ్లూ కదండి, Dark navy blue,
Navy blue. Okay.
Grey with మనకి నవీ బ్లూ. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఆనియన్ పింక్ షేడ్కి ఏమో నిండు మనకి బ్రిక్ మెరూను, లైట్ పీచ్ కలర్కి ఏమో స్నఫ్ షేడు, ఐస్ బ్లూ షేడ్కి వచ్చేసరికి తెక్త అక్కడే మేడం ఇది కూడా. ఓకే, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. రిమైనింగ్ ఇంకొకసారి కలర్ చార్ట్ అనేది చూడండి. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది కూడా just 750 free.
750 free shipping. Okay, very very nice price. And మనకి కేవలం 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. Collection madam
ఇది వచ్చేసి హెవీ చినాన్ జార్జెట్ అని.
chinon georgette pure అన్నమాట. విత్ మనకి వచ్చరికి ఇదంతా కూడా చూడండి, ప్యూర్ మనకి వర్క్ అయితే వచ్చింది.
వర్క్.
And thread work and sequence work అనమాట. అండ్ ప్యూర్ చినాన్స్ అండి, ప్యూర్ చినాన్స్ విత్ మనకి ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ మనకి పైన కింద ఈక్వల్ రేషియోలో బార్డర్ అయితే ఉందన్నమాట. ఇవి మనకి కాస్ట్ టు కాస్ట్ సేల్లో అండ్ మనకి సింగిల్ పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక్కసారి ఓపెన్ పిక్ అయితే చూద్దాము. ఓకే, బ్యూటిఫుల్ పళ్ళు, జెరీ లైన్స్ అన్ని కూడా. పళ్ళు వరకు మనకి వచ్చరికి ఈ వర్క్స్ వచ్చినాయండి.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా మనకి వచ్చరికి జెరీ బుట్ట చూడండి, బ్యాక్ సైడ్ జెరీ బుట్ట. ప్యూర్ చినాన్స్ అండి, ప్యూర్ చినాన్ మెటీరియల్. ఫ్యాబ్రిక్ అయితే అసలు పట్టుకున్న ఫీల్ కూడా లేదు అసలు.
ఇంకా showroom item madam.
Really nice showroom item complete గా. ఓకే, ఒక్కసారి సారీ వైపు లుక్ అలా తిప్పేసేసి మళ్ళీ మనం రిమైనింగ్ ఇంకో కలర్ లోకి వెళ్దాము. ఈ ఫ్లవర్ ఆల్ ఓవర్ మనకి మొత్తం వచ్చింది కట్టు చెంగు దగ్గర నుంచి.
కడు చెంగు వరకు వస్తుంది మ్యామ్.
కుచ్చుళ్ళ దగ్గర ఏమైనా సొగం రావటం అలా ఏమైనా ఉందా?
లేదు, అలా ఏముండదు.
అలా ఏముండదు, మొత్తం వచ్చింది. ఓకే, ఇంకా రిమైనింగ్ కలర్స్ చూద్దామండి. ఇందులో అయితే కలర్స్ లేవండి, ఇవన్నీ కూడా మీకు సింగిల్ పీసెస్.
Single pieces.
And చినాన్లో ఇంకా మనకి వేరే డిజైన్స్ ఉన్నాయి, అవి చూద్దాము.
డిజైన్ మారుతుంది, కలరు చేంజ్ అవుతుంది.
కలరు చేంజ్ అవుతుంది. ఇది మనకి వచ్చరికి బ్యూటిఫుల్ ఆరెంజ్ విత్ మనకి కనకాంబరం షేడ్ లాగా ఉంటుంది అనమాట. కింద బార్డర్, శారీ అంతా కూడా ఇదిగోండి సెల్ఫ్ సీక్వెన్ తోనే మనకి డిజైన్, రౌండ్ డైమండ్. ఇది కూడా మనకి ఆల్ ఓవర్ వచ్చింది.
ఇది ఇంకొకటి మ్యామ్, కుచ్చుకుంటుంది పోతుంది అనేది అస్సలు
అసలు పట్టుకుంటే ఇది ఉన్నట్టు ఫీలింగ్ కూడా లేదండి అసలు. చిన్నపిల్లల్ని కూడా ఎత్తుకోవచ్చు మనము, అంత బాగుంది.
చాలా.
ఇది కూడా మనకి కట్టు చెంగు దగ్గర నుంచి ఆల్ ఓవర్ వచ్చిందా?
ఆల్ ఓవర్ వస్తుంది. పళ్ళు.
బ్యూటిఫుల్ పళ్ళు, షార్ట్ పళ్ళు విత్ మనకి జెరీ బార్డర్.
ఇది వచ్చేసి బ్లౌజ్ బూటీస్.
బుటీ బ్లౌజ్. ఓకే ఓకే అండి. ఇది మన సెకండ్ డిజైను, చినాన్స్లో సెకండ్ డిజైన్ అనమాట. ఇవన్నీ కూడా కాస్ట్ టు కాస్ట్ సేల్ అయితే ఇస్తున్నారు. అండ్ మనకి 4 డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. డార్క్ టొమాటో రెడ్ హార్ట్స్తో ఫ్లవరు సీక్వెన్స్ అనమాట. Okay, dark tomato red colour, zari పళ్ళు. ఓకే,
బ్లౌజ్.
బ్లౌజ్ అన్నిటికీ బుట్టా బ్లౌజే వచ్చింది. నైస్ అండి, వెరీ నైస్. 3 డిజైన్స్ 3 కలర్స్లో చూసాము. అండ్ వన్ మోర్ డిజైన్ ఉందా? Dark tomato red colour.
ఇది shade half and half shade, light dark వస్తుంది మ్యామ్.
అవునా? ఓకే ఓకే, పైన కొంచెం లైట్ వచ్చింది, కింద కొంచెం థిక్ వచ్చింది.
పైన లైట్ వస్తుంది.
ఓకే, డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది.
అండ్
ఇది కూడా థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ వర్క్ రెండు వచ్చినాయి అన్నమాట. అండ్ మనకి వచ్చరికి ఈ ఫ్లవర్స్ కూడా చూడండి బ్యూటిఫుల్, అక్కడక్కడ కూడా మనకి సీక్వెన్స్తో ఫ్లవర్ని ఫిలప్ చేశారు. నైస్ అండి. హెవీ చినాన్స్లో మనమైతే ఈరోజు చూస్తున్నాము. ప్యూర్ చినాన్ మెటీరియల్ విత్ మనకి పట్టు ఫీల్ అనమాట. చాలా బాగుంది.
చాలా క్లాసీ లుక్ ఉంటుంది మ్యామ్ కట్టుకుంటే.
Very classy look. Blouse
blouse
ఎంత పడతాయండి ఇప్పుడు ఇవి సారీస్?
ఇది వచ్చేసి 1750 ma'am,
1750 రూపాయలు పడుతుంది. విత్ మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంది.
free ship.
4 డిజైన్స్ మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. సింగిల్ సారీ 1750 రూపాయలు పడుతుంది. ఫస్ట్ డిజైన్ ఒకసారి డిజైన్స్ ఇలా మీరు తీయండి, ఇట్లా పక్కకు తీయండి. ఓకే, ఇది second design. Okay madam, third one కూడా అలానే చూపిద్దాం. ఓకే, సో ఇదన్నమాట ఈరోజు మనము KL collection వారి సారీస్ కలెక్షను. ఇంకా రిమైనింగ్ చాలా సారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రెసెంట్ అయితే మనం ఈ కలెక్షన్ అనేది ఇంతవరకు చూపిస్తున్నాము. ఏదైనా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు ఏం తీసుకున్నా కూడా మీకు సింగిల్ సారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే పెట్టేశారు.
AP Telangana free shipping.
Andhra and Telangana వరకు మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే పెట్టారండి. అండ్ తప్పకుండా మీరైతే సపోర్ట్ ఇవ్వండి. వీడియో అంతా ఫుల్ ప్లేటెడ్గా వాచ్ చేయండి, లైక్ యాడ్ చేయండి, కమెంట్ యాడ్ చేయండి. అండ్ ఇంకేమైనా చెప్తారా అండి మా వాళ్ళకి?
కంపల్సరీగా మేడం గారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
ఓ
మీ సపోర్ట్ వాళ్ళకి ఎప్పుడు ఇలానే ఉండాలని నేను కోరుకుంటున్నాను.
thank you so much అండి, thank you so much.
అలా మాకు కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
Okay, thank you అండి. ఖచ్చితంగా చేస్తారు మన వాళ్ళు.